ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? శానాళ్ళు అయింది కదా మనం మాట్లాడుకుని. మరి నాకు ఏ లైక్ చేయొద్దు, సబ్స్క్రైబర్ కూడా అవ్వద్దు. చూడండి, మీ హెల్త్కి బాగుండేది ఈ వంట. మరి నేను చూపిస్తూ చెబుతాను. మరి ఎందుకంటే దీని గురించి మీకు తెలుసు, ఎలా చేసుకోవాలి అనేది తెలియదు. ఇది కొనుక్కుంటే దొరికేది కాదు కాబట్టి నేను చెబుతాను. అన్నం ఇంట్లో వండుకుంటాం కదా మనం, ఇంట్లో అన్నం వండుకునే ప్రతి ఒక్కరు కూడా ఇది చేసుకోవచ్చు. దాని గురించి మీకు నేను చెబుతాను. ఏంటి చెప్పనా? లచ్చించారు, లక్ష్మీ పులుసు అంటారు, కూరాట కుండ అంటారన్నమాట. పూర్వం అయితే ఇలాగ కుండ పసుపు రాసి బొట్టు పెట్టి ఇలాగా ఎప్పుడు కూడా పసుపు కొమ్మ కట్టేసి ఉంటుందన్నమాట. అది పొయ్యి దగ్గరే ఉంటుంది. ఇలాగ కుదురని ఒక దీనికి సపోర్ట్ ఇచ్చి కుండ పెడతాం. పెట్టి దీన్ని కూరాట కుండ మన లచ్చించారు తయారు చేసే విధానం. ఈ బియ్యం చూసారా, ఇప్పుడు బియ్యం బాయిలర్ అయిన బియ్యం అన్నమాట. ఈ బియ్యం మేము తెచ్చుకుంటున్నామండి. దేనికోసం అంటే సద్ది కోసం. సద్దన్నం తింటే ఆరోగ్యం చాలా మంచిది కదా, అది కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. అయితే నేనేం చేస్తున్నానంటే ఒక గంట గంటన్నర నానబెట్టేస్తున్నానండి. చక్కగా నానబెట్టేసి తర్వాత అన్నం వండుతానన్నమాట. ఇప్పుడు ఈ ఉప్పుడు బియ్యం ఈ గిన్నెలో పోసానా, ఫస్ట్ కడిగిన నీళ్ళు ఒక గిన్నెలో పోసేసాను. రెండోసారి కడిగిన నీళ్ళు మరి ఈ గిన్నెలో పోసుకున్నాను కదా, పోసుకున్నాను. అది లచ్చించారు పోసర్స్ చెబుతున్నాను మీకు. అయితే ఇలా కుండ పెట్టుకుంటారు. అసలు పూర్వం ఇదే ఇలానే చేసుకునేవారు. మరి ఇప్పుడు కుండ కావాలన్నా కష్టమే, కుండనే పెట్టుకుంటే కొంచెం పాటించవలసిన జాగ్రత్తలు ఉంటాయి, అవి పాటించాలన్నా కూడా కష్టమే. అలా చేయకుండా లచ్చించారు ఎలా పెట్టేసుకోవచ్చు అనేది మీకు నేను చెబుతాను. ఫస్ట్ కడిగిన బియ్యం నీళ్లు కింద కొంచేసాను కదా, రెండోసారి కడిగిన నీళ్లు ఈ గిన్నెలో పోసాను. ఎందుకంటే ఈ గుండుగులో పోస్తానమాట. అలా నేను పది రోజుల నుంచి వేసానండి ఇది. ఇదిగో ఏంటి, ఈ బియ్యం కడిగిన నీళ్ళు వేసాను కదా. ఇప్పుడు ఈ బియ్యం అన్నం వండుతాను, అన్నం వారుస్తాను అన్నమాట. గంజి వస్తుంది కదా, ఆ గంజి చల్లారిన తర్వాత పొయ్యాలి. ఇలాగా మీరు కూడా ఎవరన్నా చేసుకోవాలి అంటే చక్కగా ఇలాగో గుండుగో గిన్నె పెట్టుకుని ఈ బియ్యం కడిగిన నీళ్ళు, ఈ అన్నం వార్చిన గంజి వేయాలి. గంజి ఎప్పుడు వేయాలి? వేడి వేడి చేస్తే స్మెల్ మారిపోతుంది. వేడి వేడి వేయకూడదు. ఎప్పుడు కూడా చల్లారిన తర్వాత గంజి వేయాలి. రోజు రెండు పూట్ల చేసుకుంటారా అప్పుడు కూడా వేసుకోవచ్చు. లేదు మనం ఒక పూట అన్నం వండుకుంటున్నాం అనుకోండి, ఆ రోజు బియ్యం కడిగిన నీళ్లు అన్నం వండిన గంజ గంజి చల్లారిన తర్వాత గిన్నెలు వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాం. అలాగే నేను పది రోజుల నుంచి పెడితే ఇదిగో లక్ష్మీ పులుసు ఊరిందనమాట. ఇది చాలా గొప్ప పోషకాలు ఉంటాయన్నమాట. దీన్ని కూరాటకుండ అనేవారు, లచ్చించారు కుండ. కూరాటకుండ అంటే ఇంట్లో కూర ఏమీ లేదనుకోండి, లచ్చించారు పెట్టేసుకునేవారు. ఏముందంటే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పులాగా కొత్తిమీరలు, కరివేపాకాలు ఉన్నా లేకపోయినా ఏదోటి ఏదుంటే వేసేసి ఉప్పు కారం వేసి మరిగించుకుంటే రోజు కూర అయిపోయేమాట. అలా చేసుకునేవారు. మరి నేను చేసే విధానం కూడా చూపిస్తాను. ఇదిగోనండి సద్ది. నేను అన్నం వండేసి గింజి వాచేసి చల్లారిన గింజి ఇందులో వేస్తున్నాను. వేసి అన్నం మనం సర్ది అవ్వాలన్నా కూడా మనం గింజి చల్లారింది వేయాలి. ఇందులో ఉల్లిపాయలు కట్ చేసి మాత్రం పొద్దుటే వేస్తాను. ఈ లోగాలోని ఈ పులుపు కూడా లాక్కుని ఉల్లిపాయకి మంచి రుచే కాదు, మంచి బలమే కాదండి, మంచి ఆరోగ్యం. చక్కగా బియ్యం అనేది నానబెట్టి వండుకుని తినాలి, అప్పుడు చాలా మంచిది అని చెప్తున్నారండి చాలామంది. అది ఇప్పుడు కాదండి, పూర్వమే చేసేవారు. అలానా చెప్పనా? పూర్వం ఎలా చేసేవారంటే ఎప్పుడు కూడా కట్టెల పొయ్యి మీద అన్నం వండుకుని వాచుకునేవారు. ఏం చేసేవారు, అన్నం వండాలి అనేటప్పుడు పొద్దుట చక్కగా బియ్యం గిన్నెలో పోసేసి కానీ నీళ్ళు వేసి పక్కన పెట్టేసేవారు. పెట్టేసి ఆ పని ఈ పని చూసుకుని పొయ్య మంట పెట్టుకుని పొయ్యి మీద నీళ్లు ఎసరు పెట్టుకునేవారు. ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకునేవారు. అవి గిన్నెలు కుండలో మరేమో గుండుగులు కూడా వాడేవారు. ఆ నీళ్ళు మరిగేటప్పుడు ఈ బియ్యం కడిగేసి అవి దేవి అందులో వేసేవారు. ఇలాగాలో టైము ఒక ముప్పావు గంట కానీ గంట కానీ అరగంట కానీ అవ్వేది బియ్యం నానటం. అన్నం కూడా పుల్లల పొయ్యి మీద చాలా జాగ్రత్తగా నెమ్మదిగా ఉడుకుతుంది అనమాట. చూసుకోండి, అప్పుడు ఇంకా ఏ రోగం రాదనమాట. అందులో ఉండే తీపి అన్నీ పోతాయి. అప్పుడు అలా చేసేవారు, అవన్నీ వాళ్ళకి తెలియదు. అదేలాగా ఇప్పుడు చేసుకోమని చెబుతున్నారు, నానబెట్టుకుని వండుకోండి మంచిది అని చెబుతున్నారు అన్నమాట. అయితే సర్దు కోసం రప్పించానండి ఇప్పుడు బియ్యం. నేను మాకు బ్రౌన్ రైస్ వాడతాం రైస్కి, చూపిస్తాను మీకు. ఇదిగోనండి బ్రౌన్ రైస్. అంటే మా వారికి షుగరు ఉన్నదా లేదా అనే టైంలో బ్రౌన్ రైస్ తెచ్చుకోవటం మొదలుపెట్టారు. ఇంచుమించు ఒక ఓ పదిహేడు సంవత్సరాల పైనుంచే. చక్కగా ఇది చాలా తాతీగా వండాలన్నమాట. గబా గబా వండేస్తే అవ్వదు. ఎందుకంటే బియ్యం కడిగి పెట్టిన తర్వాత దీనికి కూడా ఇప్పుడు ఎప్పుడు బియ్యం మీరు రైస్ కుక్కర్లో ఏం చేస్తారు, బియ్యం కడిగేస్తామా, కప్పు బియ్యం పెడితే కప్పున్నర రెండు కప్పులు నీళ్ళు పోసి పెట్టేసుకుంటారు, ఉడికిపోతుంది. మరి ఇది అలాగా కాదండి, చక్కగా దీనికి ఒక కప్పుకి ఐదు కప్పులు ఆరు కప్పులు నీళ్ళన్నా పడతాయన్నమాట. చక్కగా పోసి పెడితే ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేలాగా ఇలా వండేస్తే మనం ఇది బ్రౌన్ రైస్ గట్టిగా ఉంటుంది, తినలేము, ఏమీ ఉండదు తెలుసా. ఈ అన్నం ఇలా వండుకుని తిన్నారనుకోండి, మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళనే కాదు ఎవరైనా ఇదే వండుకు తింటారంటారు, కమ్మదనం ఉంటుంది. ఇలా వండుకోవటం అన్నం పొత్తులాగా కూడా ఉంటుందన్నమాట. అంటే ఒకే దాంట్లో మీకు నాలుగైదు ఆరోగ్యం ఉండే విషయాలు చెప్పేస్తున్నాను అన్నమాట. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే కుండ పెట్టుకుంటే నెలసర్లు వచ్చినప్పుడు ముట్టుకోకూడదు, తర్వాత గాలి అయ్యి తగలకూడదు. కుండ లక్ష్మీ కుండ అంటే చాలా గొ మనం ప్రసిద్ధిగా కొంచెం నియమాలు పాటించాలన్నమాట. అలా కాకుండా ఇలా ఊరబెట్టుకుని పెట్టుకున్నామనుకోండి పర్వాలేదు. నేనైతే పది రోజులు పట్టేసింది. అంటే లక్ష్మీవారం ఆదివారం పెట్టుకుంటారు లచ్చించారు అంటేనే. మంగళవారం శుక్రవారం సోమవారం కూడా పెట్టరన్నమాట. సోమవారం శోకానికి వచ్చుకోలేను అంటదట ఆవిడ.
పెట్టకూడదు. మంగళవారం మంటలకైనా వచ్చుకుంటాను అంటదంట. అయితే మంగళవారం మంటలకు వచ్చుకుంటుందని ఆవిడ లక్ష్మీ లక్ష్మీ సార్ కదా, లక్ష్మీకి సంబంధించింది కదా, మనం పెట్టం కదా. అలాగే శుక్రవారం సుఖం కోరుతుంది అని అంట, సూర్సు పోతుంది అని కూడా అంటారు. అందుకని నేను శుక్రవారం కూడా పెట్టరండి, పూర్వం నుంచి కూడా, నేనే కాదు. అయితే ఈరోజు ఆదివారం నేను లచ్చించారు పెడుతున్నాను. ఇది మాట మీ చెప్పిన ప్రాసెస్ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సర్ది గురించి కూడా చెప్పాను కదా. మనకి అడావుడిగా పొద్దుటే టిఫిన్ పని ఏమీ ఉండదు. యాసంకాలం అంతా చక్కగా ఇలా బాయిలర్ రైస్ తెచ్చుకుని ఈ గంజి కొంచెం ఏమో గిన్నెలో పోసుకోండి, కొంచెం ఏమో అన్నంలో వేసుకోండి. అలా లచ్చించారు పెట్టుకోవచ్చు, ఇలాగా సద్ది కూడా తినొచ్చు మనం చక్కగా. ఇంకా నేను చెబుతూ నేను మట్టి పాత్ర పెట్టుకున్నానండి ఈ లచ్చించారు కాయడానికి. ఇందులో ఇది వేయడం చూపిస్తాను మీకు, చూపిస్తూ మాటలు చెబుతాను. ఇప్పుడు ఈ పాత్ర పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మనం ఇందులో బియ్యం కడిగిన నీళ్లు, అన్నం వండిన గంజి వేస్తున్నాం కదా. మర్నాడు పొద్దుటికి ఏమవుతుంది, పైకి నీళ్ళులాగా తేరుకుంటుంది. ఆ నీళ్ళులాగా తేరుకున్నది ఏం చేయాలి, ఓ గిన్నెలోకి తేల్చేసుకోవాలి. ఒక గిన్నెలోకి తేల్చేసి అవి మనం మొక్కలకు వేసుకోవచ్చు, పాడైన అవసరం లేదు, పాడైన అవసరం లేదండి. ఆ మొక్కలకి నీళ్ళు కలుపుకుని పోసుకోవచ్చు. పూర్వం కూడా ఏం చేసేవారంటే పూర్వకులు పెద్దవాళ్ళు పట్టుకెళ్ళి మొక్కకి వేయమని పిల్లలకి ఇచ్చి పంపించేవారు. ఏది వృధా చేసేవారు కాదండి. ఇప్పుడు మిగిలిపోయిన గంజున్నా, మరి కాయగూరలు కడిగిన నీళ్ళున్నా పిల్లల్ని పట్టుకెళ్ళి మొక్కలకి వేయమనేవారు. అలా మొక్కలు ఉండేయండి, ఇలా వంట చేసుకుంటా మొక్కలకు అలా విసిరేసేవారు అన్నమాట. ఇప్పుడు మనం పోషకాలు ఉంటాయని ఏదో నాలుగు మొక్కలు పెట్టుకుని పోసుకుంటున్నాం, కానీ పూర్వం కూడా అలా చేసేవారు. ఇప్పుడు ఈ గుండుగులోది ఇందులో వేసేసాను కదా, ఇప్పుడు ఈ గుండుకు శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ ఇందులో మనం ఈ కడిగిన నీళ్ళు, మళ్ళీ అన్నం వండితే వచ్చిన గంజి వేసుకోవాలి. నేను ఒక పూటే వేస్తానండి, నేను ఈ పూటే వండుతాను. ఈవినింగ్ అయితే సాయంకాలం మాకు టిఫిన్లే, అందుకు చక్కగా మరి బ్రౌన్ రైస్ వండుతాను కదా, దాంట్లో వచ్చిన కొద్దిగా గంజి, దాంట్లో వచ్చిన కొద్దిగా నీళ్ళు కూడా వేస్తాను. అయితే పది రోజులకి ఇంత అయింది మనకి చక్కగా. మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో వేసే ఐటము చక్కగా ఇదిగో గుత్తికాయలుగా కోసాను చూసారా, పచ్చిమిర్చి, అలానే బెండకాయలు ఒక నాలుగు బెండకాయలు, ఒక మూడు టమాటాలు చక్కగా ఇవన్నీ వేసేస్తే వేసేస్తే చిన్న మంట పెట్టేస్తే ఇదిగో కరివేపాకు కూడా వేసేసానండి చక్కగా. ఎక్కువ వేసుకుంటానండి నేను, మంచి స్మెల్ రుచి. ఇదిగో ఒకే ఒక ఉల్లిపాయ కట్ చేసేసాను చక్కగా. ఇది లచ్చించారు అంటే పచ్చిం తింటారు చూసారు, బాలింత్రాలో నేల వెళ్ళిపోయింది అంటారు కదా, ఆవిడకి కూడా చక్కగా వేసి పెట్టేసామనుకోండి కొంబరుషులాగా పాలు పడిపోతాయి అన్నమాట. వాళ్ళు కూడా తినేటంత గొప్ప ఫుడ్ ఇది. ఇందులో మనం ఆయిల్ వేయటం కానీ, ఇది మళ్ళీ తాలింపు వేయటం కానీ ఏమీ జరగదండి.
అబ్బా అస్సలు ఏమీ వేయు, చక్కగా ఇది మరిగిపోయి అలాగా ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఇందులో వేసిన ఐటమ్ ఉంటుంది ఉన్నాయి కదా, వాటి గురించి చెబుతాను. ఇప్పుడు ఉప్పు, చక్కగా ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది. మరి పది రోజుల నుంచి పులిసింది కదా, నేనైతే పది రోజులు పులబెట్టాను. నాలుగు రోజులు కూడా పులుపు వస్తుంది. ఒక్కొక్కరి చేతిని గమ్మున పులిసిపోద్దండి. అలాంటప్పుడు చక్కగా నాలుగు రోజులకి అలా పెట్టేసుకోవచ్చు. కానీ సోమవారం మాత్రం పెట్టొద్దు. ఇది చక్కగా ఒక స్పూను కారం కూడా వేసానండి రెండు. తర్వాత పసుపు చక్కగా ఇది ఒక్క స్పూను పసుపు కూడా వేసేసాను. చక్కగా ఇది మరిగిన తర్వాత మనం ఇందులో వేసిన బెండకాయలు కానీ టమాటాలు కానీ వంకాయ ఉంటే కూడా వేసుకోవచ్చండి. వేయకపోయినా పర్వాలేదు, వేసినా పర్వాలేదు. కానీ వంకాయ లేదని చెప్పి నేను వేయట్లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదు. నా దగ్గర ఉన్న మట్టికి అన్నీ వేసాను. ఈ రసం అంతా దిగి ఈ లచ్చిన చారుకి రెట్టింపు రుచి వస్తుంది అన్నమాట. ఏమి తినడానికి పనిచేయవు, ఇందులో రుచి అంతా ఈ లచ్చిన చారు పీల్చేసుకుంటుంది. చక్కగా ఇవన్నీ తీసేసి మనం ఓన్లీ లచ్చిన చారు మాత్రం వాడుకోవచ్చు అన్నమాట. చక్కగా ఇది మరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను దీని విధానం అంతా. అంతే, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ, కొత్తిమీర వేసి పెట్టిన లచ్చించారు ఉంటుందండి, ఎంత అమృతంలాగా ఉంటుంది అంటే ఇంకా ఏమీ వేసుకు తినమండి, దీంతో కానిచ్చేస్తాం భోజనం. ఇంతకు ముందైతే నేను కుండతో తయారు చేయటం చూపించాను. మరి దానికి నియమనిష్టలు కూడా చెప్పాను. అందరికీ అలాగా వీలవ్వదు. లచ్చించారంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. నేను గుండుకు చూపించాను కదా, ఏదన్నా టీలు గిన్నె ఉంటుందనుకోండి, అందులో పెట్టుకోండి. సేవండి గిన్నె పెట్టకండి, ఇది పులుపు ఎక్కుద్ది కాబట్టి సేవండి గిన్నె పొక్కు అనేది వస్తుంది అన్నమాట. అందుకును వేయకూడదు. మరి ఇత్తడి రాగి అని గిన్నెలు వాడుతున్నారు చాలామంది. అయితే ఇత్తడి దాంట్లో కూడా మరి నిమ్మకాయ పులుపు వేసి మరి అది పిండి కలుపుతున్నారండి. అది అస్సలు మంచిది కాదు ఆరోగ్యానికి, కిలం ఊరిపోతుందండి ఇత్తడి గిన్నె. దానికి కళాయి ఉన్న గిన్నె అయితే పర్వాలేదు, లోపల కళాయి లేకుండా ప్లెయిన్గా ఉందనుకోండి రాగి గిన్నె కానీ ఇత్తడి గిన్నె కానీ, దాంట్లో వేసిన పదార్థం కిలం ఎక్కిపోతుంది. ఏది పులుపు ఉప్పు సంబంధించింది వేస్తే. అందుకును అలా వేసేవారు కాదు పూర్వం. కిలం అంటేని అది ఒక నీలం రంగులోకి వచ్చేస్తుంది, అది మన ఆరోగ్యానికి మంచిది కాదు. అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, ఎవరిని నేను తప్పు పట్టాలని కాదు సుమండి, పెద్ద పెద్దోళ్ళం కదా, పూర్వం చూసిందాన్ని కదా, నాకు తెలుసు కదా, అందుకు చెబుతున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసానండి. ఇది మరగాలి, కనీసం ఎలా లేదన్నా ఒక ఇరవై నిమిషాలు దగ్గర దగ్గర అరగంట అయినా మరగాలి. ఇది ఇది నాలుగు వంతులు ఉంది కదండి, రెండు వంతులన్నర అవ్వే వరకు మరిగించేసుకోవాలి. అప్పుడు దీనికి రుచి వస్తుంది. అంతగా మరిగితే పోషకాలు ఏమన్నా పోతాయి అనుకుంటారేమో, అస్సలు అలా జరగదు. లచ్చించారు ఎంత మరిగితే అంత రుచి వస్తుంది. ఇలాగ మనం పెట్టుకున్నాం ఈరోజు అవ్వలేదనుకోండి, రేపు ఎల్లుండా కూడా మనం వేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని లేదు. అది ఇంకా ఉండి కొద్ది దాంట్లో పోషకాలు అనేది రెట్టింపు అవుతాయి అన్నమాట. రుచి అనేది కూడా రెట్టింపు అవుతుంది. ఈ కొత్తిమీర వేసిన వల్ల స్మెల్, ఈ లచ్చించారుకి కొత్తిమీరకి ఎంతో కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. అన్నం తింటే మొదలెడితే అక్కడ మీకు ఎన్ని రకాల కూరలు ఇష్టమైనవి పెట్టినా తినరు.
ఇది వేసుకుని మాత్రం తినేస్తారనమాట. పూర్వం పెట్టుకునే లచ్చించారు మీకు నువ్వు చూపించాలి అని, కానీ నూనె ఐటెం కాదు కదండి ఇది. ఎవరో అన్నారు తాలింపు వేస్తారంట లచ్చించారని. ఇది లచ్చించారు ఎప్పుడు కూడా తాలింపు వేయకూడదండి. మజ్జిగ ఐటెం కూడా పొయ్యి మీద పెట్టి చాలా రకాలుగా వండుతారు ఒక్కొక్కరు. మజ్జిగలో మజ్జిగ చారు పెట్టుకుంటాం కదా, దానికి తాలింపు వేసేటప్పుడు కూడా తాలింపు చల్లారిన తర్వాత వేయాలి. వేడి వేడిది మజ్జిగలో వేయకూడదు. దానివల్ల చెడ్డ కాబట్టి పెద్దవాళ్ళు ఏమనేవారు, కడుపు శోకం మజ్జిగకి వేడి తగలకూడదు అనేవారు. అలా అంటే మానేస్తాం కదా, అలాగ వేడి చేసిన మజ్జిగ మనకి హానికరం, మంచిది కాదు. అందుకు వేడి చెయ్యరు. కనీసం తాలింపు వేసినప్పుడు కూడా మజ్జిగ చారు కోసం చల్లారిన తర్వాత వేస్తారు ఆ తాలింపు. అలా అన్నమాట. ఇప్పుడు ఈ లచ్చించారు ఉందనుకోండి, ఈవిడికి కూడా తాలింపు వేయకూడదు అంటారు. ఎందుకంటే అవసరం లేదు. ఇది ఎంతో రుచి, తాలింపు వేస్తే మళ్ళీ రుచి మారిపోతుంది. దీనికి నూనె సమస్య లేదు, నూనె లేని ఫుడ్డు ఎంత ఆనందంగా తినేస్తారండి బాలింతరాలు అయితే. వాళ్ళకి ఏదన్నా కూర వండితే అది నచ్చక ఈ లచ్చించారుతో తినేసేవారంటే పెట్టుకుంటే కొంచెం వేయమని, ఎందుకంటే వేసేస్తారు కదా లచ్చించారు బాలింతరాలు తినొచ్చు కదా, అందుకును దాంతో తినేసి దాన్ని నేను అని మా పెద్దనాన్నగారు అమ్మాయి ఉండేదండి, మా అక్క చెప్పేదన్నమాట. కానీ ఇది మంచి ఆరోగ్యమైన ఫుడ్ అండి. మీరు అన్నం వండుకునే ప్రతి వాళ్ళు చేసుకోవచ్చని చెబుతున్నాను నేను. చేసుకోండి చక్కగా, మీకు మంచి ఆరోగ్యం చేకూరుతుంది. మీ ఆరోగ్యం కోసం నేను చెబుతున్నానే తప్ప, అంటే ఒక వంటని మీకు పరిచయం చేస్తున్నాను, మంచి హెల్దీ ఫుడ్ని, అంతే తప్ప దీంట్లో ఇంకొకటి ఏమీ కాదు. నా ఛానల్ కోసమని అసలే కాదు. చక్కగా చూడండి, చూస్తే ఇంత ఈజీయా అని మీరు పెట్టుకోగలుగుతారు. ఇవన్నీ నేను వేసాను కదా, ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక టమాటా పండు ఉంటే కరివేపాకు, కొత్తిమీర వేసుకుని మరిగించుకున్న లచ్చించారు రుచి వచ్చేస్తుందండి. మంచి హెల్దీ ఫుడ్. చూసారా మరి నచ్చిందా నేను చెప్పిన ప్రాసెస్ అలా చేసుకుందరు. కానీ మరి లెంత్ అయితే ఎక్కువైపోతుంది, కానీ చూడండి కష్టం అనుకోకుండా మీకు ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అలవాట్లో పొరపాటుగా అనేస్తున్నాను సుమి.